UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ విచ్చేసిన పాత్రికేయులందరికీ కూడా అండ్ మా శ్రేయోభిలాషులకి అందరికీ thanks a lot for coming. ఎక్కువసేపు తీసుకోను. ముందుగా మారుతి గారు సార్, ఉయ్యాల జంపాల సినిమా తర్వాత నాకు తెలిసి నేను ఫస్ట్ కలిసిన సెలబ్రిటీస్లో it's only you sir. మీరే ఫస్ట్ పిలిచారు, మాట్లాడారు, ఎంకరేజ్ మీ అలాట్. అప్పటి నుంచి కూడా ఏదో రోజు I will make a film with you, will do a film together అని అంటేనే ఉన్నారు. అది bhale unnade అని సినిమా కావడం నిజంగా నా అదృష్టం. Thank you very much sir, thank you so much. And మా ప్రొడ్యూసర్ కిరణ్ గారు, ఒకవేళ ఎక్కడైనా బడ్జెట్ పెరిగిపోతుందన్న, నెంబర్ ఆఫ్ డేస్ పెరుగుతున్నాయన్న, మా డైరెక్టర్ నేను అందరం టెన్షన్ పడేవాళ్ళం. ఆయన మాత్రం ఎప్పుడు అదే స్మైల్ ఉంటుందండి. ఆ స్మైల్ మాత్రం ఎక్కడికి పోదు, ఎప్పుడూ అదే స్మైల్. మారుతి గారిని కానీ మా టీంని కానీ ఆయన అంతలా నమ్మారు. So thanks a lot sir, thank you very much. And Shekhar Chandra, నేను ఒక 5 years back ఏదో ఒక ఇంటర్వ్యూలో ఒకసారి ఒక మాట అన్నానండి, Shekhar Chandra is one of the best, best music directors, but he still didn't get his due అని. ఇప్పుడు డ్యూ that ఎక్కడికో వెళ్ళిపోయాడు. So congrats darling. And మేము ఇద్దరం కూడా కాంట్రాక్ట్ తీసుకుందాం అనుకుంటున్నాం వరాసగా. నెక్స్ట్ రెండు సినిమాలకు కూడా తనే మ్యూజిక్, ఆ తర్వాత కూడా ఇంకో 30 చేయాలి మన ఇద్దరం కలిసి. Thank you very much. And Nagesh, మనం కూడా తీసుకోవాలి కాంట్రాక్ట్. అండ్ ఇందాక స్టేజ్ మీద చెప్పాడు కదండి, నాకు విజువల్గా చెప్పడం వచ్చు, మాటల్లో చెప్పడం రాదని. అది స్టేజ్ మీద మొహమాటంతో చెప్పలేదండి, బయట కూడా మాట్లాడడం రాదు మనిషికి. పాపం నిజంగా is one of the purest soul and a great cinematographer, and it's a pleasure working with you. ఇది మన ఇద్దరికి థర్డ్ సినిమా, మా ఇద్దరికి కూడా థర్డ్ సినిమా. కలిసి చాలా చేయాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thanks a lot darling. Diana అంత భలే ఉన్నాడు అనేలా కనిపించడానికి కారణం కూడా తనే అండి. తను మా డైరెక్టరే, వీళ్ళిద్దరు conviction. So thank you very much. నించోద్దే, మనకంత ఫార్మాలిటీస్ లేవు. So thank you very much darling, thank you. And మా డైరెక్టర్ శివసాయి, మా సినిమాకి అతి మూర్ఖమైన, సారీ, అతి ముఖ్యమైన వ్యక్తి ఆయనే అండి. సో మారుతి గారు పాయింట్ చెప్పిన దగ్గర నుంచి కూడా దాన్ని చాలా అందంగా రాసుకొని, అండ్ ఒక్క క్షణం కూడా సినిమా తప్ప వేరే ఆలోచన అనేది ఉండదు. పని రాక్షసుడు అంటారు కదా, అతను నిజంగా పని రాక్షసుడు అండి. అది తప్పు కాదు, అందరూ కూడా అలాగే పని చేయాలనుకుంటారు. బట్ సీరియస్లీ అతనికి ఉన్న కన్విక్షన్ కానీ, అండ్ ఆ సినిమాలో కూడా మీరు క్యారెక్టర్ చూస్తే ఒక చిన్న గీత దాటడం అనేది చాలా ఈజీ అండి ఎక్కడన్నా సరే. కానీ ఎక్కడా గీత దాటకుండా చాలా అందంగా రాసి అందంగా తీశాడండి. దానికి కారణం ఆయనలో ఉన్న సంస్కారమే సినిమాలో కూడా కనిపిస్తుంది మీకు. So when you watch the film, you will understand that. So thanks a lot, నన్ను అంత కొత్తగా చూపించినందుకు, నాతో అంత బాగా చేయించినందుకు thank you very much bro, thank you very much. And Abhirami గారు మోస్ట్ ఇంపార్టెంట్. ఏ క్రష్ అని చెప్పి మదర్ క్యారెక్టర్ ఇస్తాడు నువ్వు.
Crush in a good way.
అయితే మాత్రం
అంటే క్రష్ కాబట్టి గుండెల్లో పెట్టుకున్నాము, మదర్ కాబట్టి సినిమాలో పెట్టుకున్నాము.
మాటలు నేర్చేసాడు ఎప్పుడే. బట్ లేదండి, Virumandi is one of my most favourite films and అప్పటి నుంచి కూడా I'm also huge fan of yours. నాకు శివసాయి ఇలాగ అభిరామి గారు అనుకుంటున్నామని చెప్పినప్పటి నుంచి కూడా I was really excited to work with you and it was one of the best experiences. And నిజంగానే సినిమాలో మీరు ఏ ఏ సీన్లో కూడా ఎక్కడ నాకు మదర్ అని ఎక్కడ అనిపించదు. నేను ఎప్పుడైనా అమ్మ అని పిలిస్తే గుర్తు రావాలి తప్ప ఓ మదర్ అని చెప్పి, you looks like my sister only. So thanks a lot, thanks a lot for being a part of this film. Thank you very much. And Singeetam Srinivasarao గారు అంటే ఆయన సినిమాలు చూసి పెరిగాం. ఆయన అంటే ఇన్స్పైర్ అవ్వడానికి కూడా అందరంత ఎత్తులో ఉంటారంటే ఆయన ఇప్పుడు కూడానే. సో ఆయన చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూసి ఏదో ఒక రోజు ఒక్క నిమిషం ఆయన్ని కలిసి ఆయనతో మాట్లాడి ఒక ఫోటో దిగితే జీవితానికి సరిపోతుంది అనుకునేలాంటి వ్యక్తితో 4 రోజులు యాక్షన్ చేశారు మా director. Thank you darling, thank you so much. And ఆయన కూడా ఆయనతో వర్క్ చేయాల్సిన ప్రతి క్షణం కూడా it's a learning process for us. ఆయనకు ఉండే ప్యాషన్ ఇప్పటికీ కూడా, he's 94 years old, ఇప్పటికీ ఆయనకు ఉండే సినిమా పట్ల ఉండే ప్యాషన్ కానీ కూర్చొని ముందు మా అందరితో కూర్చొని సీన్ రీడింగ్ చేసి రిహార్సల్ చేసి used to do it. So hats off and thanks a lot for Singeetam గారు also for being a part of this film. And దయచేసి ఎవరైనా మర్చిపోతే ఏమనుకోకండి, it's getting late, but thanks a lot అందరికీ కూడా ఇక్కడికి వచ్చినందుకు thank you very much. మా bhale unnade cinema September 13 theatre release అవుతుంది. ఫ్యామిలీకి అంతా కలిసి థియేటర్కి వచ్చి హ్యాపీగా, మనీషా గురించి చెప్పడం మర్చిపోయినా, వెరీ సారీ. తర్వాత మళ్ళీ మైక్ లాక్కోవడం కంటే ఆవిడలాగా ఇప్పుడే మాట్లాడేస్తే బెటర్. తను ఇది తెలుగులో ఫస్ట్ సినిమా అండి. షీజ్ కన్నడగా, అయినా తెలుగు నేర్చుకొని ఇంట్రెస్ట్తోని తనే డైలాగులు చదువుకొని డైలాగులు చెప్పుకొని డబ్బింగ్ తనే చెప్పుకొని చాలా కష్టపడి చేసిందండి. And she's a very sportive person. ఆ సెకండ్లో డైలాగ్, కొత్త డైలాగ్ ఇచ్చినా సరే అప్పటికప్పుడు టెన్షన్ పడుతుంది కానీ చేసేస్తూ ఉంటుంది. ఫటా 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 చదువుకొని చదువు టెన్షన్ పడుతుంటుంది. She used to do it and she's an amazing performer and you're an amazing costar. Thanks a lot for being part of this film. And అందరికీ కూడా thank you very much. మా సినిమా సెప్టెంబర్ 13 రిలీజ్ అవుతుంది. ఫ్యామిలీ అంతా కలిసి థియేటర్లో హాయిగా ఒక 2.25 గంటలు నవ్వుకుంటూ ఒక మంచి ఎమోషన్ ఫీల్ అవుతూ చూడగలిగే సినిమా ఇది. సో థియేటర్కి వెళ్ళి మాత్రం చూడండి, పైరసీని మాత్రం ఎంకరేజ్ చేయొద్దు. Thank you very much. And ఎవరి గురించి మర్చిపోయి ఉంటే I'm extremely sorry. Thank you.
Super అండి, thank you, thank you so much. Yes, Maruthi గారు మాట్లాడే ముందు డైరెక్టర్ గారు ఇంకా ఏదో మర్చిపోయారంట.
Sorry sir, sorry sorry sir. లేదండి, బేసికల్లీ ప్రమోషన్ స్టార్ట్ చేసే ముందు ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అని చిన్న టెన్షన్ పడినప్పుడు ప్రెస్ ఈవెంట్ జరిగిందనండి. ఫస్ట్ బ్రీత్ ఇచ్చారండి ప్రెస్ అందరూ. చాలా చాలా పాజిటివ్ వైబ్ ఇచ్చి మాకు ఒక ఊపిరి ఇచ్చారండి. Thank you press everybody. అక్కడికి వచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేసి ఎటువంటి కాంట్రవర్సీ క్వశ్చన్ లేకుండా స్ట్రైట్ అవే సినిమా గురించి, సినిమా బాగుంది సినిమా బాగుందని మమ్మల్ని ఎంకరేజ్ చేసిన ప్రెస్ అందరికీ thank you so much sir. Sorry sir.
Yes, మరి ఇక డైరెక్టర్ సాబ్ మారుతి సాబ్ ప్లీజ్.
Thank you.
అందరికీ ఆకలేసే టైంలో నాకు మైక్ ఇస్తారు ఎప్పుడు.
మీ మాటలతో మా కడుపు నింపుతారని సార్.
వాళ్ళేమో ఈడే ఆడేమో ఈడెంతసేపు మాట్లాడతాడో బాబు అని అనుకుంటారు, కానీ పాపం వినాలనుకుంటారు ఏదో రెస్పెక్ట్ మీద.
నా డైలాగ్ మీరు వినలేదు, మీ మాటలతో మా కడుపు నింపుతారని.
ఏంటి
వేసా Sir please.
మంజుష? Anyway చాలా హ్యాపీగా ఉందండి. ఈ సినిమా bhale unnade ఒక 1.5 ఇయర్ నుంచి వీళ్ళు ట్రావెల్ అవుతున్నారు. దీంతో చాలా ఎమోషనల్ జర్నీ ఉంది. అందుకే ఒకళ్ళు ఏడుస్తున్నారు, ఒకళ్ళు అంటే వాళ్ళకి నిజంగా ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుద్దా అనే దీంట్లో వర్క్ చేశారు. ఈ సినిమాతో ఒక కొత్త టీము నిజంగా స్క్రీన్ మీదకి రావటం చాలా హ్యాపీగా ఉంది. అందులో శివసాయి ఒక డైరెక్టర్గా, అలాగే హీరోయిన్ మనీషా, కిరణ్ గారు ప్రొడ్యూసర్గా ఒక కొత్త టీం పరిచయం అవుతున్నారు. డెఫినెట్గా ఈ సినిమా డిసప్పాయింట్ చేయదు. ఎందుకంటే ఎప్పుడో ఒక ర్యాండమ్గా వచ్చిన ఒక థాట్ తనకి చెప్తే తన స్టైల్లోకి తను మార్చుకుని రాసుకుని ఈ సినిమా తీశాడు. శివసాయి నిజంగా చాలా, ఎందుకంటే చాలా పెక్యులర్ మనిషి. తనకి నచ్చిన పని, తనకి దేని మీద అయితే కమాండ్ ఉంటుందో దాన్నే నమ్మి తీస్తాడు. నిజంగా ఇలాంటి ఒక కాన్సెప్ట్ని ఫ్యామిలీ అందరూ చూసే విధంగా దీన్ని మలిచాడు. ఈ సినిమాని ఫస్ట్ ఆదిత్య మ్యూజిక్ వాళ్ళు వచ్చి మా మీద నమ్మకంతో ఈ సినిమా తీసుకున్నారు. నిరంజన్ గారు, ఆదిత్య మ్యూజిక్ సార్, మీరు నేను మాట్లాడేటప్పుడు చూడండి సార్, మళ్ళీ తర్వాత మెసేజ్ పెడతారు ఏంటి thanks చెప్పలేదని. అది దాని తర్వాత అట్లాగే మన ఈటీవీ విన్ నితిన్ గారు ఈ కథ విన్న తర్వాత, ఎందుకంటే శివసాయి గురించి వాళ్ళకి తెలుసు, ఓటీటీలో తను మంచి కమాండ్ ఉన్న డైరెక్టర్ అని, తను స్క్రీన్ మీదకి ఎలా తీసుకొస్తాడు అనుకుంటే నిజంగా చాలా కష్టపడి తీసుకొచ్చాడు. అట్లాగే ఈ సినిమాని ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా నిజంగా ఎంత ఇదైనా సరే కష్టపడి తీసిన రవికిరణ్ ఆర్ట్స్ రవి గారు, అట్లాగే కిరణ్ గారు ప్రొడ్యూసర్స్ ఇద్దరూ కూడా చాలా బాగా చేశారు ఈ సినిమా. నేను నిజంగా టైం అంటే జస్ట్ సలహాలు ఇచ్చి ఇట్లా ఇట్లా చేయండి అని చెప్పాను, కానీ మొత్తం కష్టపడిందంతా టీమే. దీంట్లో మెయిన్ వన్ మ్యాన్ షో లాగా మా గోవిందరాజు గారు భుజం మీద వేసుకుని అందరిని మోటివేట్ చేసుకుంటూ చాలా కష్టపడి ఈ సినిమా నమ్మి వెళ్ళాడు. గోవిందరాజు గారు ఎక్కడా సార్? మీతో నా జర్నీ ఎప్పటికీ అలా ఉంటుంది సార్. నిజంగా మంచి టీం అండి వీళ్ళందరూ. వీళ్ళందరూ ఇంత కష్టపడినందుకు డెఫినెట్గా చాలా ఈ సినిమా హిట్ అయ్యి మీరందరూ బ్లెస్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ సినిమాలో సాంగ్స్ కానీ, మ్యూజిక్ కానీ, అట్లాగే డైలాగ్స్ కానీ, ఎంటర్టైన్మెంట్ కానీ, ఎమోషన్స్ అన్నీ ప్రాపర్గా పక్కగా మంచి టైంకి ఒక మంచి మెసేజ్ లాగా కూడా ఉంటుంది. At the same time present జనరేషన్లో ఇది ప్రాబ్లం ఉంది. ఈ ప్రాబ్లమ్ని చాలా ఫ్యామిలీ అందరూ చూసే విధంగా తిను నిజంగా బాగా చేశాడు. నాగేష్ గారు అట్లాగే చాలా బాగా చూపించారు. టీం అందరి గురించి ఇంకా చెప్పేదేం లేదు, అందరూ డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరూ బాగా చేశారు. ఆడియన్స్ అందరికీ చాలా చాలా thanks చెప్తున్నాను. ఎందుకంటే ఇలాంటి సినిమాని ఎంకరేజ్ చేయండి. ఎంకరేజ్ చేస్తేనే ఒక కొత్త టీం ఇది ఉంటుంది. ఎందుకంటే నాలాంటి వాడు ఎవడో ఒకళ్ళు యాక్చువల్గా ఇలాంటి టీంని కొంచెం ముందుకు పంపిస్తూ ఉంటే డెఫినెట్గా మీరు నేను ఈ రోజుల్లో ఎలా వచ్చానో అట్లా ఈ టీం కూడా రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన నా ఫ్రెండ్స్ అందరూ, స్వామి గారు కానీ, అట్లే సుబ్బు గారు, విజయ్ గారు, ప్రొడ్యూసర్ విజయ్ గారు, ఇట్లా ప్రవీణ్, పేరు పేరున ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. ఈ సినిమా ఇంకా చూడండి, రేపు ప్రీమియర్ పెడుతున్నారు. ఉందా? ఉందా? ఓకే, ఉందంట. నాకు కూడా చెప్పలేదు, ఎందుకంటే నేను చాలా షూటింగ్లో చాలా బిజీగా ఉన్నాను, అందుకని యాక్చువల్గా వీళ్ళే చేస్తున్నారు. రేపు ప్రీమియర్స్ ఉంటే అట్లాగే ఎల్లుండ సినిమా రిలీజ్ అవుతుంది 13th. ఫ్యామిలీస్తో వెళ్ళి చూడండి. పాపం రాజు, పాపం రాజేం కాదు, అంటే సినిమాల్లో ఎన్ని ట్విస్టులు ఉన్నాయో నిజ జీవితంలో కూడా అన్నీ ఉన్నాయి. అన్నీ క్యారీ చేయకుండా సినిమాని ప్రొఫెషనల్గా కష్టపడి చేసినందుకు టీం అందరిని ఎంకరేజ్ చేయండి. Thank you, thank you so much. Thanks everyone.
Thank you so much Maruti గారు. ఓవైపు పాన్ ఇండియా స్టార్తో సినిమా చేస్తూ కూడా ఇలాంటి మంచి సినిమాల్ని కూడా మాకు సపోర్ట్ చేసి అందిస్తున్నందుకు thank you, thank you so much. వేదిక పైన ఉన్న bhale unnade టీం మొత్తానికి కూడా ఆల్ the very best. మేము సినిమా చూసి ఎంజాయ్ చేయడానికి ఈగర్గా వెయిట్ చేస్తున్నాము. Thank you so much Bhale Unnade team మొత్తానికి మళ్ళీ ఒకసారి ఇవాళ మా ఈవెంట్లో ఇంత మమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేసినందుకు అండ్ ప్రీ రిలీజ్ ఈవెంట్కి విచ్చేసి ఈవెంట్ని సక్సెస్ఫుల్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you so much. See you all in theatres from September 13th. So event is organized by Shreyas Media, Bharat's #1 movie events and promotional company. Thank you one and all. Thank you. Good night.
ఆడోళ్లకు ఆడోళ్లకు.